అన్నమయ్య జిల్లా రాయచోటిలో స్వతంత్ర న్యూస్ ఛానల్ క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం ఘనంగా జరిగింది. రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఆవిష్కరించారు. అనంతరం మంత్రి Swatantra TV యాజమాన్యానికి రాష్ట్ర ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. దినదిన స్వతంత్ర ఛానల్ వృద్ధి చెందాలని ఆకాంక్షించారు. ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉంటూ ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని అన్నారు.
యాజమాన్యానికి రాష్ట్ర ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు. ఇట్లు మీ మండిపల్లి రామప్రసాద్. స్వాతంత్ర త్రివి యాజమాన్యానికి రాష్ట్ర ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు. ఇట్లు మీ మండిపల్లి రామప్రసాద్. స్వాతంత్ర త్రివి యాజమాన్యానికి రాష్ట్ర ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు. ఇట్లు మీ మండిపల్లి రామప్రసాద్. స్వాతంత్ర త్రివి యాజమాన్యానికి.